Hi friends, welcome back to another mini vlog. చూసారా ఫ్రెండ్స్, అసలు మంచిగా బ్రతికిన వార్వరు, అలాగే చెడిపోయినా కూడా మన లైఫ్ని చూసి ఎగతాళి చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇవాళ నేను శారీ ప్రీప్లేటింగ్ నేను చేసుకున్నాను, నేనే డ్రేప్ చేసుకుని కట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది, మీకు ఎవరికైనా కావాలంటే నేను చేసి పెడతాను అనేసి కాస్ట్ కూడా చెప్పాను కదా. అవి ఒక 3-4 వీడియోస్ అయితే నేను పోస్ట్ చేశాను ఈ శారీ మీద వీడియోసే. దానికి ఒక అడ్డగాడిద ఏమని కామెంట్ పెట్టిందంటే, ఆ ఐడి నుంచి మంచిగా ఇంతకుముందు మంచి మంచి కామెంట్స్ వచ్చాయి, అక్క నువ్వు బాగుంటావు అక్క, మీ వీడియోస్ నాకు నచ్చుతాయి అక్క, న్యాచురల్గా ఉంటాయి అక్క అనేసి. మరి ఇవాళ ఏం దరిద్రం పట్టుకుందో తనకైతే తెలియదులే, కానీ అసలు ఎట్లా అంటే ఇంత వల్గర్ కామెంట్ నేను ఎప్పుడు చూడలేదు. అసలు ఇన్ని వేషాలు వేయడం అయిపోయింది, ఇంకా మళ్ళీ కొత్త వేషం మొదలు పెట్టావా అనేసి బూతు మాట పెట్టేసింది. అది నా నోటితో నేను చదవలేదులేండి, పోతావు అనేసి పెట్టేసింది. కావాలంటే నేను స్క్రీన్ షాట్ అయితే వెంటనే కొట్టి పెట్టేశాను, అది మీకు యాడ్ చేస్తాను. అసలు మనుషులు ఎలా ఉన్నారంటే మంచిగా బ్రతికినా ఓర్వరు, అసలు బ్రతక్కోకుండా మనం ఏడ్చినా కూడా మన లైఫ్ని చూసి ఎగతాళి చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఇంత గలీజా కామెంట్ పెట్టేది, నేను ఏమంతగానో తప్పు చేసినని మీరు అనడానికి ఏదైనా ఎక్స్పోజ్ చేస్తున్నానా, లేకపోతే వల్గర్గా ఏమన్నా వీడియోస్ పెడుతున్నానా, లేకపోతే ఎవరినైనా తక్కువ చేసి మాట్లాడుతున్నానా? నా లైఫ్లోకి వచ్చి ఎంటర్ అయిన థర్డ్ పర్సన్ని ఒకవేళ తిట్టుకుంటూ ఒకవేళ పెడుతూ ఉంటాను, తనని తిడతా ఉంటే నీకు ఎందుకు అంత నొప్పి వస్తుందో నాకు తెలియదు. బహుశా వాళ్ళు మీకు కావాల్సిన దగ్గర బంధువులు అనుకుంటా, సో అందుకోసం అనేసి ఇలా పెడుతున్నావు. సో నా గురించి తెలిసిన వాళ్ళైతే ఎవరు ఇలా పెట్టరు, బహుశా నీకు తెలీదు, తెలిసినా కూడా కావాలనే పెడుతున్నావు. సో ఇలాంటి వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టాలి. నేను ఎప్పుడు అసలు రియాక్ట్ అవ్వలేదు, కానీ ఇప్పుడే అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంత ఘోరం అసలు నా వీడియోస్లలో తప్పుగా ఏమున్నాయి ఒక్కసారి ఎవరైనా చెప్పండి ఫ్రెండ్స్. నేను ఒకవేళ నాకు తెలిసి తెలియక చేస్తే నేను సరిదిద్దుకుంటాను. సో ఇలా కామెంట్స్ పెట్టిన వాళ్ళని మీరందరూ కూడా రిపోర్ట్ అయితే కొట్టేయండి అలాంటి కామెంట్స్ మీకు కనిపిస్తే. ఒకవేళ నా వీడియోస్లో అంటే అలాగే ఉంటే సరే మీరు లైట్ తీసుకోండి. నా వీడియోస్ మంచిగా ఉండి కావాలనే టార్గెట్ చేసి నన్ను తిడుతూ ఉంటే మీరందరూ ఆ కామెంట్ని అయితే రిపోర్ట్ అయితే కొట్టేయండి, ఓకేనా? దయచేసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. చాలామంది అక్క శారీ చాలా బాగా కట్టుకున్నారు, మంచిగా ఉంది అక్క, అసలు అక్క రియల్లీ గ్రేట్ అక్క, మీరు మా ఇన్స్పిరేషన్ అక్క అనేసి చాలామంది నన్ను సపోర్ట్గా మాట్లాడారు. ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నిజంగా నా లైఫ్లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా నేను నా పిల్లల కోసం అనేసి నా లైఫ్ని నేను ఒక స్టేజ్లో ఉండాలనేసి వాటిని అన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. దానికి తోడు మీరు నన్ను మోటివేట్ చేస్తున్నారు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే ఇంతే, 3 మినిట్స్ కన్నా ఎక్కువ అయితే వీడియో అయితే రాదు, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ రిపోర్ట్ అయితే కొట్టేయండి. బాయ్.